చెయ్యి. రైట్, ఇక మోడీది ఉన్నది అలా ఏది చెప్తా. ఇగో మోడీ 3.0, మోదీ 3.0 రెడీ. వరుసగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నరేంద్రుడు నేటి రాత్రి 7:15 ముహూర్తం ఖరారు. వేదికగా నిల్వనున్న రాష్ట్రపతి భవన్, హాజరు కానున్న స్కార్క్ దేశాధినేతలు, 8,000 మంది అతిథుల రాక, రాజ్భవన్లో పగడ్బందీగా ఏర్పాట్లు, భద్రతా వలయంలో ఢిల్లీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఢిల్లీలో నో ఫ్లై జోన్, హస్తినాలో పటిష్ట బందోబస్తు, 144 సెక్షన్, 500 సీసీ కెమెరాలతో పహారా, రాష్ట్రపతి భవన్ దారులలో నిఘా ముమ్మరం, రంగంలోకి వాయుసేన, ఎన్ఎస్జీ బృందాలు, ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారంతో అనువనువున అప్రమత్తం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఇతర South Asian Organisation for Regional Cooperations అంటే దేశాధినేతలు కూడా అందరూ వస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భూటాన్ కానీ, మాల్దీవ్, శ్రీలంక, నేపాల్, మార్షియన్ సంబంధించిన చాలా దేశాలకు సంబంధించిన అతిథులు కూడా వస్తారు. వాళ్ళందరికీ సంబంధించిన ఏర్పాట్లు ఉండాలి. ఎందుకంటే ఎన్ఎస్జీ కమాండోలు కానీ, డ్రోన్లు కానీ, స్లీపర్లు కానీ బహుళ భద్రతకు సంబంధించి చాలా వరకు ఢిల్లీ మొత్తం అష్టదిగ్బంధనలో ఉంది. ఎందుకంటే మోడీ గారి ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించి అన్ని రకాలుగా మనం ఒక దేశమే కాదు, పరాయి దేశం నుండి వచ్చిన అతిథులను కూడా మనం గౌరవిస్తాం. మన భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, దాంతోపాటు అన్నింటికి అందరూ సమానమే అన్నట్టుగా చూస్తాం. సో ఇతర దేశాల నుండి వచ్చిన అతిథులతో పాటుగా మన దేశ ప్రధానిగా ప్రధాని మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా భద్రత ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఎవరు మన కేసీఆర్ను కూడా పూర్తి స్థాయిలో ఆహ్వానించారు. మరి కేసీఆర్ గారు వెళ్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికైతే కేసీఆర్కు ఆహ్వానం, ఫోన్ చేసిన ప్రహ్లాద్ జోషి. దేశ రాజధాని ఢిల్లీలో ఆదివారం సాయంత్రం జరగనున్న నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఆహ్వానం అందింది. ప్రధానిగా మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో మాజీ మంత్రి ప్రహ్లాద్ జోషి శనివారం కేసీఆర్కు ఫోన్ చేశారు. ఆదివారం రాష్ట్రపతి భవన్లో జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. పలువురు అంతర్జాతీయ ప్రముఖులు, దేశాధినేతలు ఈ కార్యక్రమానికి కూడా హాజరవుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్తారా లేదా అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయం పూర్తి స్థాయిలో కూడా.